హాయ్, హలో, నమస్తే, welcome back to my channel. Ee Tharam Kodalu కథ చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది కదూ. మరి ఆలస్యం ఎందుకు, కథలోకి వెళ్ళిపోదామా? మా భోజనముల సవరణలు తొందరగా ముగించుకొని మామూలు చిల్లర ఆటలు చిలిపి చేష్టలు కట్టిపెట్టి నిన్నటి గాంధీగారు చెప్పినది కొంత చర్చించుకొని నేడు గోపాలకృష్ణయ్య విశదీకరించినది విమర్శ చేసుకుంటూ ఎంతో పెద్ద రాజకీయవేత్తలలా మాట్లాడుకుని ఏమంటావు అని మనం చేయవలసిందేమిటని సరస్వతిని అడిగాను. ఏమిటని నన్ను అడుగుతారేమిటి? మీకు అసలు సందేహం ఎందుకు కలిగింది? నాకొక్కటే మార్గం, అదే రాజమార్గం. గాంధీ సూచించిన మార్గమే ఆ రాజమార్గం. మనకు ఆలోచించడానికి ఏమీ లేదు, అన్నీ ఆయనే ఆలోచించి పెట్టాడు మనకి. ఇంకా మనం ఆలోచించడం కాదు, అనుసరించడమే అన్నది ఎంతో ధైర్యంగా, ఏ నుదురు బెదురు సంకోచం లేకుండా. సరే అయితే ఇంకా నా ప్రయత్నం మీదనే ఉందాం అని నేను నెమ్మదిగా మంచం మీద ఒరిగాను. ఆ పతివ్రత నన్ను అనుసరించింది. కొన్ని మాసములు ఊపిరాడకుండా కోర్టు వ్యవహారాలు కూడా సరిగ్గా చూచుకోకుండా శవమెత్తినట్లు తిరుగుతూ పల్లెల్లోనూ పట్టణాల్లోనూ సభల్లోనూ మన దేశాన్ని గురించి ఒకనాటి ఔన్నత్యము, నేటి దైన్యము, దీనికి కారణభూతమైన పరిపాలనా పద్ధతులను మొదలైనవి ఏవేవో ప్రజానికానికి కనువిప్పు కలిగేటట్లు ప్రబోధం చేస్తూ తిరగడం ప్రారంభించాను. నానాటికి ప్రచారం ముమ్మరంగా సాగించి జనం ఆ బాలవృద్ధులు తండతండాలుగా ఈ సభలకు రాసాగారు. ఎంతో ఉత్సాహంతో వినడము ప్రారంభించారు. వారు చూపే శ్రద్ధాశక్తులు మమ్మలను మరింత ప్రోత్సాహపరచసాగినవి. నేను ఇంటి పని కోర్టు పనే కాకుండా నా భార్యను కూడా నిర్లక్ష్యం చేసి తిరుగుతున్నాననే భావం నాకు తోచనే లేదు. ఒకనాడు హఠాత్తుగా నేనొక సభలో ఉపన్యాసమిస్తూ తలనొప్పి జ్వరం వచ్చినట్టుండి ఇంటికి వచ్చేసరికి సరస్వతి ఇంటి వద్ద లేదు. తలుపు తాళం వేసుకుని నేను రాత్రి ఏ 10 గంటలకో కాని రాననుకుని తాళం చెవి కూడా తీసుకువెళ్ళిపోయింది. నాకేమీ తోచక హోటల్లో కాఫీ తీసుకుని దగ్గరలో ఉన్న మా స్నేహితుల ఇంటికి వెళ్ళి 9 గంటల వరకు కాలక్షేపం చేసి నెమ్మదిగా నా బస్సుకు చేరుకున్నాను. వచ్చి చూసేసరికి అప్పటికీ తాళం తాళంగానే ఉండిపోయింది. మళ్ళీ ఎక్కడికి వెళ్ళే ఓపిక లేక అక్కడనే కూర్చున్నాను. ఒక అరగంటలో హడావిడిగా సరస్వతి వచ్చింది. అరుగు మీదనున్న నన్ను చూచి నిర్ఘాంతపోయి గబుక్కున నా దగ్గరకు ఒక్క అంగాలో వచ్చి నా రెండు భుజముల మీద తన చేతులు వేసి నా ముఖం కేసి చూస్తూ, ఏమండి ఇదేమిటి, ఎంతసేపు అయింది మీరు వచ్చి, అలా ఉన్నారేమిటి అని నా బుగ్గల మీద ఒంటి మీద చేయి వేసి, అయ్యో జ్వరం తగిలినట్టుందే అన్నది.
సరేలే, ముందు తలుపు తీ అన్నాను. అయ్యో నా మందమతి అనుకుని గబుక్కున తలుపు తీసి దీపారాధన చేసి మళ్ళీ వాకిట్లోకి వచ్చి నన్ను చేయి పట్టుకుని లోపలికి తీసుకువెళ్ళి మంచం మీద పడుకోబెట్టి, మీరు పడుకోండి, క్షణంలో కాఫీ తీసుకువస్తాను అని లోపలికి పరిగెత్తింది. నేను వద్దనడానికి కూడా ఓపిక లేక మాట్లాడకుండా పడుకున్నాను. అన్నట్లుగానే 5 నిమిషాల్లో గుమగుమలాడుతున్న వేడివేడి కాఫీ తీసుకువచ్చి నాకు అందించింది. అది నెమ్మదిగా పూర్తి చేసే వరకు ఏమీ మాట్లాడకుండా నా మీద చేయి వేసి నా ముఖం కేసి ఆతురతగా చూస్తూ కూర్చుంది. నేను కాఫీ పూర్తిగా తీసుకోగానే నా చేతిలో పాత్ర అందుకొని, ఎంత పొరపాటైందండి, ఎంతసేపటి నుండి బాధపడుతూ కూర్చున్నారో పాపం, మీరు 10 గంటల వరకు రారు కదా అని ధీమాతో ఆలస్యంగా వచ్చాను అన్నది తల వంచుకుని ఏదో నేరం చేసినట్టు. పోనీలే పర్వాలేదు, కానీ ఇంతకు నువ్వు ఎక్కడికి వెళ్ళినట్లు? ఆ మాట చెప్పావు కావేం అన్నాను వంచిన తల ఎత్తకుండానే కొంచెం చిరునవ్వు తెచ్చుకొని. మీరు చేస్తున్న పనే నేను చేస్తున్నాను అన్నది. నేను ఉలిక్కిపడి సరస్వతి రెండు భుజాలు పట్టుకొని ఏమిటి అన్నాను కంగారుగా. మరేం లేదు, అంతలా గాబరా పడతారెందుకు, ముందు పడుకోండి చెప్తాను అన్నది తాను అవతలికి జరిగి నన్ను పడుకోబెడుతూ. సరే అయితే ఇంక జోలపాట ప్రారంభించు అన్నాను. అలాగే పాడతాను, కానీ మీరు నిద్రపోకూడదు, మరేమో తొందరపడకూడదు. మీరు ప్రచారం ప్రారంభించిన కొద్ది రోజులకే ఇక్కడ మన మహిళా సంఘాల వారు కొందరు నా దగ్గరకు వచ్చి, మహిళలు కూడా వంటగది దగ్గరే ఉండిపోకూడదు, పురుషులతో పాటు ముందుకు వచ్చి ప్రచార ప్రబోధనలు సాగిస్తూ స్త్రీలోకాన్ని కూడా ఈ నిద్రాణ స్థితిలో నుంచి మేల్కొలిపి వారు కూడా రాజకీయ రంగంలో ఈ స్వరాజ్య సమరంలో పురుషులతో పాటు కృషి చేస్తేనే తప్ప మన ఆదర్శం అందుకోవడం సాధ్యం కాదని అందరూ నచ్చజెప్పి స్త్రీలోకాన్ని కార్యరంగంలోకి తీసుకురావలసిన బాధ్యత మన మీద ఎంతైనా ఉన్నది. మీరు చదువుకున్నారు, వారు పట్టభద్రులు కూడాను. మీ బోంట్ల సహాయం మాకెంతైనా అవసరం. మీరు మాతో రావాలని బలవంతం చేశారు. మీ అనుమతి తీసుకోవడానికి కూడా నాకు వ్యవధి ఇవ్వలేదు. అందుచేతను నాటి నుంచి వాళ్ళతో పాటు నేను ఊరు ఊరు తిరుగుతూ ప్రచారం సాగిస్తున్నాను అన్నది. నేను నిశ్చేష్టుడనై సమాధానమేమీ చెప్పలేక అలాగే తెల్లబోయి చూస్తూ కూర్చున్నాను. ఏమిటలా తెల్లబోయి చూస్తారు? కొంపదీసి నేను చేసిన పని బాగాలేదంటారా? తప్పంటారా? త్వరగా ఏదో ఒకటి అనండి. మీ మౌనం చాలా ఇబ్బందిగా ఉన్నది. చెప్పండి, నేను తప్పు చేస్తున్నానంటారా? మీ అర్ధాంగిని కదా, ఇద్దరిది చెరోదారి అయితే ఏం బాగుంటుంది చెప్పండి. మీరు కూడా ఇలా సంకుచితంగా ఆలోచిస్తారని అనుకోలేదు. ఏమంటారు? ఏమిటి మీ ఉద్దేశం అన్నది నాకేసి చూస్తూ. ఓయి వెర్రి, ఇప్పుడు ఆ ఉపన్యాసమంతా నా కొప్ప చెప్పకు, వినే ఓపిక లేదు. నీవీ పని చేయడం తప్పని నేనెంత మాత్రం అనడం లేదు. నా సరస్వతి ఇంత చురుకైనదా, ఇంత పెద్దదైనదా అనే సంతోషం నా ఆనందానికి అవధి లేదనుకో అన్నాను అమాంతం తనను నా దగ్గరకు తీసుకొని. ఉండండి, మీకు జ్వరం వచ్చింది కదూ, మాత్ర ఏదైనా తీసుకువస్తాను అంటూ గబుక్కున మంచం మీద నుంచి కిందకి ఉరికింది. నేను నవ్వుకుంటూ వెల్లకిలా పడిపోయాను. మరునాడు లేచేసరికి జ్వరం తగ్గింది కానీ నీరసం చాలా ఎక్కువగా ఉండి బయటకెక్కడికి వెళ్ళలేదు. కోర్టు పని చూడబుద్ధి కూడా పుట్టలేదు. వంట పని చూచుకోవాలనే తొందరలోనూ, నాకేమి కావాలనో ఎలా ఉన్నదో అనే ఆదురతలోనూ సరస్వతి వంటిల్లు నా గది మధ్యను తారట్లాడుతోంది. ఇంతలో కొంతసేపటికి నాకు నిద్ర కూడా పట్టినది. సుమారు 11 గంటల వరకు నిద్రపోయినట్టున్నాను. అప్పుడు మెలకువ వచ్చి నా భార్య వద్దంటున్నా స్నానం చేసి భోజనానికి వెళుతుండగా టపా వచ్చింది ఇంటి వద్ద నుంచి. మా నాన్న ఉత్తరం రాశాడు. ఆయనకెలా తెలిసిందో ఏమోగాని ఇక్కడ నా దినచర్యంతా తెలుసుకున్నట్టున్నారు. అందుకని గడుసుతనంగా మనము పరస్పరం ఇంత దూరంగా ఉండడం బాగాలేదని, ఆ ప్రాక్టీసు నరసాపురంలో గాని భీమవరంలో గాని పెట్టుకుంటే బాగుంటుందని, ప్రయత్నంగా ప్రయత్నంగా వెంటనే వచ్చేయవలసిందని ఉత్తర సారాంశం. ఆ మధ్యాహ్నం మేముభయులము మా నాన్నగారి ఉత్తరం 2-3 సార్లు చదువుకొని కర్తవ్యమేమిటని మేముభయులము విడివిడిగాను జాయింట్గాను ఆలోచించుకొని సాయంకాలం వరకు తర్జన భర్జనలు చేసుకుంటూ కూర్చున్నాము. కొంతసేపు అయ్యేసరికి, ఇప్పుడున్న పరిస్థితుల్లో మనము మనముగా చేపట్టిన కార్యక్రమం సాగించవలనంటే మీ వృత్తికి దానికి లంగరు అందేటట్టు కనిపించలేదు. అందుకని మనం మంచి రోజు చూచి నరసాపురంలోనో భీమవరంలోనో మన కార్యక్రమానికి కేంద్రం ఏర్పాటు చేసుకుని అక్కడి నుంచే మన పని కొనసాగించుకోవచ్చును. ఈ ప్రచారమంతా మన ప్రాంతాలలోనే ఎక్కువ అవసరమేమో అనిపిస్తుంది. అలా చేస్తే మన స్వేచ్ఛకు కొంత భంగం కలిగినా మీ నాన్నగారికి కొంచెం తృప్తిగానూ ఉంటుంది. మన ప్రచార ఫలితము ఎక్కువగా ఉండవచ్చుననిపిస్తుంది అన్నది. అంతవరకు నేను పైకి తేలలేకపోయినా నేను ఆ ఉద్దేశంలోనే ఉన్నాను. ఇక మా ఉభయులకు అభిప్రాయాలు ఏకమైనప్పుడు జై పరమేశ్వర అని ఇక్కడ నుంచి మంచి రోజు చూచి జెండా ఎత్తడమే ఆవశ్య కర్తవ్యమని నిశ్చయం చేసుకున్నాము. ఇక్కడ కార్యకలాపాలు, కోర్టు వ్యవహారాలు అన్నీ సర్దుబాటు చేసి నెల తిరక్కుండా మా ఇంటికి చేరుకున్నాము. మా అమ్మ, మా నాన్న చాలా సంతోషించారు. మళ్ళీ కొన్నాళ్ళు ఒక చిన్న రౌండ్ టేబుల్ సమావేశం జరిపి ముందు భీమవరంలోనే బల్ల కట్టడానికి నిశ్చయించాము.
ఆ నిశ్చయంతో ఒకనాటి ప్రభాతవేళ భీమవరం చేరి మా అత్తగారింటి ముందు మా ఆగమనం తెలపకుండా ప్రత్యక్షమయ్యేసరికి మా అత్తమామలిద్దరూ సంతోషాశ్చర్యములతో స్వాగతం చెప్పారు. 2-3 రోజులు విశ్రాంతి అయిన తరువాతను మా మామగారు ఒక రోజున మదరాసు జీవితం, అక్కడ ప్రాక్టీసు వగైరా విశేషాలు ఒక్కొక్కటే అడిగి చెప్పించుకోవడం ఎందుకని నేనే పూసగుచ్చినట్టు జరిగినదంతా చెప్పి ఇప్పుడు ఇక్కడికి వచ్చిన కారణం కూడా నిర్మొహమాటంగా మనవి చేసుకున్నాను. వారు చాలా సంతోషించారు. అక్కడికి వచ్చేసినందుకు కాదు, మదరాసులో మేము ప్రారంభించిన ప్రచార ప్రబోధ కార్యక్రమం కూడా సవ్యమైనదేనని సంతసించారు. వారి ఆమోదం వినగానే నాకు ఉత్సాహము కలిగింది. మరి 2 రోజులకు వారు కూడా ప్రాక్టీసు వదులుకోకుండానే ఇటువంటి కార్యక్రమాల్లో నిమగ్నులై ఉన్నారని తెలుసుకుని చాలా సంతోషించాను. నేనిక్కడ వేరే ఇంట్లో కాపురం పెడదామని అనుకుంటుంటే మా మామగారు సుతారము పనికిరాదని ఇక్కడనే ఉండి తీరవలనని బలవంతం చేశారు. అందుకని తప్పనిసరి అయి మామగారి బోర్డు పక్కనే నేను బోర్డు కట్టి ఇల్లరికం ప్రారంభించాను. అనుకోకుండా 4 రోజులు అయ్యేసరికి మా మామగారు కొంచెం ఇంచుమించుగా ప్రాక్టీసు విరమించుకున్నట్టేనని అర్థమైంది. ఎటొచ్చి మరో బల్ల అక్కడ కనబడడంతోటే పూర్వపు ఖాతాదారులు మా మామగారిని వదులుకోలేక నా చేతనే తమ పని చేయించుకుందామని ఆశపడ్డారు. మా మామగారు వాళ్ళతో ఏకీభవించి ఆ వ్యవహారములన్నీ నన్నే చూడమని నాకొప్పజెప్పారు. దానితో మళ్ళీ ఈ తమలాటములలో తగులుకొనక తప్పింది కాదు. అక్కడికి సాధ్యమైనంత వరకు తెరిపి చేసుకుని ప్రచార కార్యక్రమాల్లో పాల్గొంటూనే ఉన్నాను. ఇక సరస్వతి సర్వస్వతంత్రురాలై తన కాలమంతా తండ్రితో పాటు మహిళా సమాజంతో పాటు ప్రచారంలోనే వినియోగించనారంభించింది. ప్రచారం నానాటికి ముమ్మరంగా సాగింది. చూస్తున్న కొద్దీ అత్యాశ్చర్యంగా ఉంది. పల్లెల్లోనూ పట్టణాల్లోనూ కూడా వాళ్ళకేం తెలిసిందో, ఏ ఉద్రేకం కలిగిందో, ఏ ప్రవర్తన వచ్చిందో తెలియదు. కానీ వేలాది లక్షలాది జనం ఈ ఉద్యమంలోకి ఏ ఆశలు కోరికలు లేకుండా, ఏ పరిణామాలు ఫలితాలు వస్తాయో తెలియకుండా ఉన్నవాళ్ళు ఉన్నదంతా వదులుకొని, లేని వాళ్ళు ఇంకా లేమి అనుభవించడానికి కూడా సంకోచించకుండా, ఇదివరకు జై పరమేశ్వర అనేవాళ్ళు కూడా ఆ మాట మర్చిపోయినట్టు గాంధీకి జై అనే నినాదంతో ముందుకు వచ్చి పడుతుంటే ఎవ్వరూ ఎన్నడూ ఊహించని ఈ సంచలనం చూస్తుంటే యావద్భారతం సంభ్రమాశ్చర్య చకితమై పోయింది. ఇక అధికారుల గుండెల్లో రైళ్లు పరుగులెత్తడం ప్రారంభించాయి. వారందరికీ దడ వణుకు పుట్టుకొచ్చాయి. ఇది ఎంతవరకు తీసుకువెడుతుందో ఊహించడానికి కూడా భయపడి ఇంకా నెలాగైనా మొదట్లోనే త్రుంచివేయడం మంచిదని నిశ్చయించుకొని ఆ ప్రయత్నం ప్రారంభించేసరికి వీరు మొదలనుకున్నది అప్పుడే మానుగా తయారైందని తెలుసుకొని దండోపాయమే ప్రారంభించవలసి వచ్చింది. దాంతో ప్రజలు మరీ రెచ్చిపోయి కోపోద్రేకులు కావచ్చారు. అప్పుడే గాంధీగారు చెప్పిన కోపానికి విరుగుడు కోపం కాదు శాంతమని అధికారులు ఎంత దౌర్జన్యం చేసినా, ఎంత పశుబలం ప్రయోగించినా ప్రజలు మటుకు శాంతంగానే ఉండాలి. దెబ్బకు దెబ్బతీసే మనస్తత్వం పెంచుకోకూడదు. మనం ఎన్ని దెబ్బలు తిన్నా, ఎన్ని ప్రాణాలు మనవి పోయినా శాంతం విడనాడకూడదు అనే ప్రబోధం అద్భుతంగా పనిచేస్తుంది. ఇన్ని రకాలు, ఇన్ని కోట్లు జనంలో ఏ ఒక్కరూ తొందరపడి ఏ దౌర్జన్యానికి దిగకుండా ఎంతెంత ఉద్రిక్త పరిస్థితులు వచ్చినా ఏ తొందరపాటు లేకుండా ఎంతో ఓరిమితో ఏ విద్వేషము పెంచుకోకుండా సంచరిస్తున్నారో చూచిన వాళ్ళము మేమే ఎంతో ఆశ్చర్యపడ్డాము. సాటి మనిషి ఒక్కని మాటకు అంత మహాశక్తి ఎక్కడ నుంచి ఎలా వచ్చిందా అని ఆశ్చర్యపోయాం. ఇంత శక్తి సంపన్నుడైన గాంధీ, ఆయన లేవదీసిన ఉద్యమం జయప్రదం కాక తప్పదని ఆయన చెప్పినదంతా అక్షరాలా ఆచరణలో పెట్టగలిగితే ఆయన చెప్పిన సంవత్సర కాలంలోనే స్వరాజ్యం వచ్చి తీరుతుందనే మనోనిశ్చయం మాలో ప్రతి ఒక్కరికి కలిగింది. ఉద్యమం ప్రారంభించిన కొలది మాసములకే ఈ ఉద్యమంలో చేరినా చేరకపోయినా యావత్ భారతంలోనూ అధికారుల మీద, వారు చెలాయించే అధికారం మీద 2-3 శతాబ్దాల నుంచి ఉంటున్న గౌరవము, భయము క్షణంలో మాయమైపోయినాయి. గాంధీగారు ప్రారంభించిన దౌర్జన్యరహిత సంగ్రామంలో సాధించిన తొలి విజయం ఇది అని ఉభయ పక్షాల వారికి నమ్మిక కలిగింది. ఎంత నిర్లక్ష్యము, అధికారుల మీద అగౌరవము కాకపోతే చాలా సామాన్యురాలైన దువ్వూరి సుబ్బమ్మ లాంటి అసహాయురాలైన ఒక వితంతువు సూర్యుడస్తమించని బ్రిటిష్ సామ్రాజ్యాన్ని క్రూలదోయడానికి కుట్ర పన్నిందని రక్షక భటులు ఆమెను తీసుకువచ్చి కోర్టులో నిలబెడితే జనంతో కిక్కిరిసి ఉన్న కోర్టులో రక్షక భటులు చుట్టుముట్టి ఉండగా జిల్లా మెజిస్ట్రేటు ఎదుట ఎలా తలపైనున్న ముసుగు తీసి తన బోడితల ప్రదర్శించి కలెక్టరునుద్దేశించి, మా ఇద్దరి తలలు బోడులే, నీవేదో దుస్తులు ధరించి ఆ ఉన్నత స్థానంలో కూర్చున్నంత మాత్రాన నాకన్నా ఎక్కువ శక్తులు ఉండవు నీకు, నన్నేమీ చేయలేవు అని ధీమాగా అనగలుగుతుందా? ఆ మాటలు విన్న జనం ఒక్కమాటు గుండె జల్లుమనగా గగురుపాటుతో ఆనంద బాష్పాలతో కోర్టు దద్దరిల్లేటట్టు గాంధీకి జై, దువ్వూరి సుబ్బమ్మకు జై, పరాయి ప్రభుత్వం నశించాలి అనే నినాదాలు చేరాయి. అటువంటి దృశ్యాలు వేలాది ప్రదర్శితమైనాయి. మా నేత్రాలు, గుండెలు ఆర్ద్రమైనాయి. అధికారుల గుండెలు దిగజారాయి. ఇటువంటి దృశ్యాలు ప్రతినిత్యము ప్రతి ఒక్కళ్ళలోనూ అసంఖ్యాకంగా జరుగుతుంటే అధికారులకు మతులుపోయి కోపోద్రేకులు అర్థం లేని దౌర్జన్య చర్యలు ప్రారంభించారు. వందలాది జనం రోజూ అరెస్టు చేస్తుండడం, కోర్టులో వారందరూ శిక్షార్హులని నిర్ణయించి జైళ్లకు పంపించడం, వాళ్ళనక్కడ నానా హింసలు పెట్టడం, అక్కడ వాళ్ళు తిరుగుబాటు లాంటి సత్యాగ్రహం చేయడం, ఇటువంటి సంఘటనల వల్ల అధికారుల అధికారం నానాటికి నవ్వుల పాలు కావచ్చింది.